అమ్మ చెప్పు, నీ పేరు చెప్పు ముందు.
నా పేరు భారతలక్ష్మి. అసలు
నా పేరు భారతలక్ష్మి.
మరి ఎలా Shankar Sir ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏంటి
ఛానల్ని సర్ప్రైజా? సర్ప్రైజ్ కాదమ్మా, subscribe.
Subscribe.
Hi, welcome to my channel. ఈరోజైతే మీ ముందుకి ఒక మంచి రెసిపీ అయితే తీసుకొస్తాను. అదేంటంటే ఆరిది అనమాట. మా అమ్మగారు ఆల్రెడీ ఈ ఆరిదిని తెల్లవారుజాము నాలుగు గంటలు లేచి మొదలుపెట్టారు. అయితే ఏంటమ్మా ఎంత కష్టపడుతున్నావు, దీన్ని చేయడానికి ఇంత ప్రాసెస్ ఉందని చెప్తే, అమ్మ చాలా పెద్ద ప్రాసెస్ అని చెప్పారు. అయితే అయితే ఆగమ్మా నేను వీడియో చేస్తాను దీని గురించి అని చెప్పేసి ఆపానమాట. ఇది నా ఫస్ట్ ఫుడ్ బ్లాగ్ అనమాట. ఇక్కడ నుంచి ఇలాంటి వీడియోలు నేను కంటిన్యూగా చేస్తూ ఉంటాను కాబట్టి మీరు కూడా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఈ వీడియోతో మా అమ్మగారిని ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆవిడ ఎలా ఈ ఆరిది ఎలా తయారు చేస్తున్నారో మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆవిడే. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా చెప్పమ్మా, ముందుగా నా సబ్స్క్రైబర్ అందరికీ నమస్కారం చెప్పు.
నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ అక్కడ చూసి చెప్పు. అందరికీ నమస్తే. పేరు చెప్పు, నీ పేరు?
నా పేరు భారతలక్ష్మి.
చెప్పేసావా? ఓకే. మా అమ్మగారి పేరు భారతలక్ష్మి. అమ్మ అసలు ఈ తొలి ఏకాదశి అంటే ఏంటి? ఈ తొలి ఏకాదశికి ఈ ఆరిది ఎలా ఏంటి విశేషం ఏంటి చెప్తావా?
చెప్తానమ్మా.
చెప్పు.
తొలి ఏకాదశి అంటే తొలిత వచ్చిన పండగని తొలి ఏకాదశి పేరు దీన్ని.
సంవత్సరంలో తొలిగా ఫస్ట్గా వచ్చిన పండుగ కాబట్టి తొలి ఏకాదశి అంటారా?
సో పండగ కాబట్టి తొలి ఏకాదశి అంటారు దీన్ని.
ఓకే ఓకే.
ఇది కొత్తగా పెళ్ళైన జంటకి ఆషాఢ మాసం తొలి ఏకాదశి. అమ్మాయి పెళ్లి కూతురు ఇంటికాడ పెళ్లి కూతురు ఉంటుంది, అక్కడ పెళ్లి కూతురుని చేస్తారు. పెళ్లి కొడుకుని ఏళ్ళ ఇంటికాడ ఏళ్ళు పెళ్లి కొడుకుని చేసుకుంటారు పెళ్లి కొడుకుని చేసుకుంటారు.
ఆపు, ఇది ఆపు చెప్తాను.
అప్పుడు బంధువులు అందరినీ పిలుచుకుంటారు. ఆరిది వండుకుని అందరికీ పెట్టుకుంటారు. ఇదే సంప్రదాయంగా ఎప్పుడు కూడా మా అమ్మ అలా చేసేదని నేను కూడా ప్రతి సంవత్సరం ఆరిది తప్పనిసరిగా వండుతాను.
మీ అమ్మ వాళ్ళు చేసేవారా?
మా అమ్మ వాళ్ళు చేసేవారు. మా అమ్మ వాళ్ళు అయితే చాలా ఎక్కువ చేసేవారు. మనకి సరిపడగా మనం చేసుకుంటాం.
అంటే అమ్మమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళలోనే అంటే అమ్మమ్మ వాళ్ళు చాలా పెద్ద పెద్ద
వాళ్ళ వాళ్ళంతంత ఓపికలు మన దగ్గర లేవు కదా. చాలా ఎక్కువ పెద్ద పెద్ద గిన్నెలతోటి చాలా ఎక్కువ వండేవారు. చాలా జనం ఉండేవారు అప్పుడు. తాతయ్య కూడా చాలా జనాన్ని తీసుకొచ్చేవారు.
ఏంటి అసలు మీ తా తాతయ్య అంటే ఏం చేసేవారు? తాతయ్య గారు అంటే పెద్ద పెద్ద వాళ్ళు అంటావు కదా, వాళ్ళ గురించి ఒకసారి చెప్పు.
తాతయ్య గారు తాతయ్య అంటే నలభై ముప్పై ఆరు సంవత్సరాలు ప్రెసిడెంట్ చేశారు.
ప్రెసిడెంట్గా చేశారు.
ఆ ఊరికి ప్రెసిడెంట్ తాతయ్య మళ్ళనే.
ఇంకా అందరికీ తాతయ్యే చూసుకునేవారు అందరు జనాన్ని అందరినీ.
హ్మ్.
ఇంకే వంటలు వండినా అందరికీ ఆరిదే కాదు, ఏ పండుగ వస్తే ఆ పండగకి అన్ని రకాలు ఇంటికి తీసుకొచ్చి పెట్టేవారు.
ఇలా ఆరిది ఇచ్చేవారు అందరికీ, వచ్చేవాళ్ళు అందరికీ? హ్మ్. హ్మ్.
మళ్ళీ అందరికీ క్యాన్లో పోసి ఇంకా ఇంతమందికి ఇంకా ఊళ్ళో ఎంత జనం పండగ చేసుకునే వాళ్ళందరికీ,
ఇది ఎంతమందికినా? అంటే ఎంతమంది అంటే ఊళ్ళో జనాలందరికీ. హ్మ్.
తాతయ్య కూడా తిరిగిన వాళ్ళందరికీ ఇంకెలా పెట్టించేవారు ఇంటికి తీసుకొచ్చి.
హ్మ్. అంటే మ- ఇప్పుడు మనం ఇంట్లో చేసుకుంటే ఇలా ఇలా చేస్తాం, మరి అంతమంది చేయాలంటే ఎలా చేసేవారు?
అలా చేసేవారు అమ్మమ్మ తాతయ్య కూడా ఇంకా అలా చేసేవారు.
ఆ!
అంత జనాన్ని పెట్టించి అంత జనం ఉండేవారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంత జనం కూడా ఇలా సాయం చేసేవారు.
హ్మ్.
చేస్తుంటే ఇంకా అమ్మమ్మ అలాగ అందించేది.
ఎంతమంది చేసేవారు ఏంటి?
ఓ పది మంది పదిహేను మంది చేసేవారు.
పదిహేను మంది చేసేవారా?
ఏ వంటలు వచ్చినా అన్ని రకాలు ఏ వంటలు వచ్చినా ఏ పిండి వంటలు వచ్చినా పిండిలు దంచేవారు.
హ్మ్. హ్మ్. ఇలా మిషన్లు లేవు కదా మీ టైంలో?
పిండిలు దంచి మిషన్లో గట్టా లేవు.
హ్మ్. హ్మ్.
అలాగా వాళ్ళ అమ్మగారు ఇంటికాడ నుంచి బెల్లం బుట్టలు పంపేవారు నెల నెలకి.
ఎవరు అమ్మగారు?
గోనగాట ఆడుకున్నాడల్లా అమ్మమ్మ అమ్మగారు.
అమ్మమ్మ అమ్మగారు. హ్మ్.
అలా బెల్లం బుట్టలు పంపుతుంటే ఇంకా ఓ బెల్లాలు చెదగొట్టడం, వేసేయడం, వండేయడం
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసేది అమ్మమ్మ.
హ్మ్.
అదే సంప్రదాయంగా మేము కూడా ఇలా చేస్తాం మేము.
అంటే ఎంత మోతాదులో వేసేవారు ఈ పిండి కానీ? అసలు ఈ పిండి ఎలా ఉప్పావో ఏంటి అసలు ఎలా? అంటే నేను పొద్దున్న నుంచి చూస్తున్నాను, చేస్తున్నావు, ఇదే వీడియో చేద్దాం నీతో అని చెప్పేసి వాళ్ళకి చూపిద్దాం మా వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అని మొదలెట్టాను నీతో.
ఇది బెల్లం నీళ్ళు ఎసరు పెట్టుకుని కొంచెం బెల్లం కొంచెం సాల్ట్ వేసి మరగనిచ్చి పిండి వేసి కలుపుతాం.
హ్మ్. హ్మ్. ఆహా!
కలిపి అలాగా తయారు చేస్తాం. తయారు చేసి ఇలా తాలికలు చేయాలి.
అలా అంటే ఆహా! మళ్ళీ చెప్పు, నాకు అర్థం అవ్వలేదు.
ఎసరు నీళ్ళు ఎసరు పెడతామమ్మా.
హ్మ్. పిండి పిండి ఆడించాలా?
ఎసరు పెట్టి పిండి పిండి ఆడించుకోవాలా.
ఆ! హ్మ్. ఏది వరిపిండా?
నీళ్ళు ఎసరు వరిపిండి ఆడించుకుని నీళ్ళు ఎసరు పెట్టుకుని అందులో కొంచెం బెల్లం కొంచెం సాల్ట్ వేసి మరగనిచ్చి ఈ పిండి వేసి కలుపుతాం.
ఆ! హ్మ్. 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 ఇలా ముద్దగా చేసుకోవాలా?
ములా ముద్దగా చేసుకోవాలి.
వీటిని పాములుగా చేయాలి.
అది ఇలా చెయ్యాలి.
ఓకే. మరి ఇప్పుడు నువ్వైతే ఇంట్లోకి మనకి ఇద్దరు ముగ్గురు ఉన్నాం కాబట్టి చేస్తున్నావు అలాగా.
చేస్తున్నాం.
మరి అప్పుడు ఆహ్, ఊరంతా పంచిపెట్టాలంటే ఎలా చేసేవారు?
చేసేవారమ్మా, అంతమందే చేసేవారు.
ఆ! అంతమందని కాదు, ఎంత అంటే ఎంత వరిపిండి చేసేవారు?
ఎక్కువ జ ఇంట్లో
ఎంత బెల్లం వాడేవారు?
చేసేవారు అంటే అవన్నీ నేను చిన్నపిల్లని కదా, అవి నాకు తెలియదు.
హ్మ్.
మా అమ్మ అయితే ఇలా ఉప్పేసి ఉండలు చేసేసి ఇచ్చేసేది అందరికీ.
హ్మ్.
అంది ఇచ్చేస్తుంటే మేము చేసి ఇచ్చేవాళ్ళం.
హ్మ్.
తర్వాత మేము ఏం పట్టించుకునేవాళ్ళం కాదు.
హ్మ్.
తర్వాత మా అమ్మ వండాక చూసేవాళ్ళం అంతే మేము.
హ్మ్.
ఇంకా తెలియదు నాకు, కొలతలు తెలియదు, వండడం కూడా తెలియదు కూడా నాకు.
కొలతలు తెలీదు. కానీ భారీ ఎత్తుగా చేసేవారు. హ్మ్.
ఇంకా మేము ఇలా తయారు చేసి పాములు చేసి ఇచ్చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇచ్చేస్తే ఇంక మా అమ్మ చూసుకునేది.
హ్మ్. ఓకే.
అది
అయితే తర్వాత ఏంటి ఈ ప్రాసెస్? మన ఇప్పటివరకు ఎన్ని తారీఖులు చేసి ఒకసారి చూపించు మా వాళ్ళందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ.
ఇగో అమ్మా,
చూడండి పొద్దునుంచి ఇలా ఇలా చూపించు, ఇలా వంచి చూపించు, కనపడాలి కదా.
ఇగోనమ్మా,
చూసారా, పొద్దున్నుంచి ఇలా చేస్తూ ఉందన్నమాట. ఇగో ఇంకో గిన్నె ఈ పక్కన పెట్టింది. నేను వీడియో చేస్తాను కదా అని చిన్న పీస్ ఉంటమని ఉంచిందనమాట. ఆ పీస్తో మేము ఇప్పుడు ఈ త ఏమంటారు వీటిని?
ఇగో తాలికలు అంటారు.
తాలికలు అంటారు. నేను పాములు అంటాను వీటిని.
ఉమ్, ఉమ్,
నేను నిజంగా ఎప్పుడూ ఈ ప్రాసెస్ చూడలేదు. తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్,
ఆరిది నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటే. దీంట్లో పాలు, పాలే కదమ్మా, పాలు వేస్తారు ఈ తాలికల్ని.
ఆ. పాలు, కొబ్బరి కూరు, పంచదార, బెల్లం, లాలి పొడి, ఉమ్, యాలకుల పొడి,
అదేవిధంగా కొబ్బరికూరు, ఇంకా పంచదార, బెల్లం, లాలీపొడి. లాలీపొడి ఏంటమ్మా, యాలకులు కదా, యాలకుల పొడి వేసి
ఉమ్,
ఆ దాంట్లో అది బాగా మరిగించి వేస్తారా?
ఇవి వేస్తాం.
ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. అమ్మ చేస్తావా మరి మా మా వ్యూవర్స్ కోసం?
ఆ, చేస్తానమ్మా.
అది కూడా చూపిస్తావా?
ఆ, చేస్తాను.
చూపిస్తుందా? అవి కూడా చూద్దాం.
ఆ,
అదేవిధంగా మీలో ఎవరికైనా సరే ఇలా ఫుడ్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేశారంటే తప్పకుండా మీతో కూడా ఇలా వీడియో చేస్తాను. మీరు కూడా నా videos ఒక భాగంగా మిమ్మల్ని చేసుకుంటాను. అమ్మ అయితే ఇప్పుడు ఇప్పుడు మనం ఇద్దరు ముగ్గురు ఉన్నాం కాబట్టి ఈ తాలికలు చేసేసి అయితే అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
మరి అప్పుల్లో చాలామంది ఉండేవారు కదా. ఆ పిండి నేనంటే నిన్న నాకు ఏదో క్యాన్ ఇచ్చో వెళ్ళి ఆడించుకొచ్చాను, మిషన్ ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అంత పిండి మీరు ఎలా దంచేవారు? ఆ బెల్లాన్ని ప్రాసెస్ అంతా ఎలా చేసేవారు అసలు?
ఉమ్, ఉమ్. అ- అప్పుడైతే అమ్మా తెల్లవా రా నైట్ బియ్యం నానబెట్టేసుకునేవారు. పొద్దుట ఎనిమిది గంటలకే మొదలు పెట్టేసేవారు దంచడం. తాతయ్య అయితే దొడ్లో సావిడి ఉండి, పెద్ద సావిళ్ళు ఉండి అప్పుడు సావిట్లో నాలుగు రోళ్ళు వేయించేసేవారు. ఓ పది రోకళ్ళు తెప్పించేవారు. తెప్పించి నలుగురు పాలేరుని పిలిపించేవారు.
ఇప్పుడు రోకళ్ళు వాడుతున్నారమ్మా మరి?
పిలిపి ఇప్పుడు లేదమ్మా, ఇప్పుడు అన్నీ మిషన్లు వచ్చేసాయి. ఇప్పుడు రోకలే రోలు ఉన్నవాళ్ళు కూడా దంచుతూ లేదు, ఇంకా ఈ మిషన్లు వచ్చేసాయి అందరికి. అప్పుడు అలా చేసేవారు. అప్పుడు మాకు తద్ది వాయినాలు తెచ్చడానికి కాడ నుంచి ఉమ్, ఇంకా ఇవన్నీ ఏ రకాలు వచ్చినా సరే ఇంకా పా పాలేలు రావడం, వాళ్ళు పిండిలు దంచడం, ఈ ఇరుగు పొరుగు వాళ్ళు రావడం, ఇలాగా తాతయ్య చిన్నాన్న కోడళ్ళు ఉండేవారు. వాళ్ళందరూ రావడం, వీళ్ళందరూ పిండిలు జల్లి జల్లించడం, ఇవన్నీ వంటలన్నీ తయారు చేయడం వాళ్ళు చేసేవారు. ఇవన్నీ అమ్మమ్మ అందించేది అన్నీ. అందిస్తుంటే తాతయ్య తయారు చేసేవారు. వీళ్ళందరికీ అమ్మమ్మ టీలు పెట్టివ్వడం, టిఫిన్లు పెట్టడం, ఇంకన్నీ అమ్మమ్మ చేసుకునేది. అమ్మమ్మ అందించడం కాటకే ఉన్నాయన్నీ ఆ బయట వాళ్ళందరూ అన్నీ సాయం చేసేవారు.
అలా పిండి దంచేవారు.
ఇలా అలా దంచేవారు. అలాగే ఐదుగురు అంతానే రోళ్ళు రోకళ్ళు దంచడమే, పిండ్లు ఇసరడం, పిండ్లు రుబ్బడం ఏముండి కాదు.
ఇంకా చేతులతో దంచడం, ఇంకంతా రోకల్లో దంచడం. అప్పుడు అసలు మిషన్లు ఉండే కదా, ఈ మిల్లు ఉండే కదా, పిండి మిల్లు.
ఈ మధ్యనే వచ్చాయి అన్నీని. అప్పుడు వంట కూడా గ్యాస్ పొయ్యిలు కాదు, పొయ్యి మీదే, కట్టెల పొయ్యిల మీదే.
పొయ్యి, కట్టెల పొయ్యి.
పొద్దుత్తమాను పొయ్యి కూడా ఆరిది కాదు.
హ్మ్.
ఏ టైంలో కూడా పొయ్యి ఆరిది కాదు.
హ్మ్. ఏ ఎందుకని?
ఒక్క మనిషి వచ్చినా సరే అమ్మమ్మ టీ పెడితేనే కానీ వెళ్ళనిచ్చేది కాదు వాళ్ళని.
హ్మ్. ఒక్క మనిషా? ఒక్క మనిషికి ఎవరన్నా పెడతారు.
ఇంక ఎవరైనా సరే తాతయ్య గురించి ఎవరు వచ్చినా సరే టీ తాగకుండా వెళ్ళనిచ్చేది కదా వాళ్ళని.
హ్మ్. వంద మంది వచ్చినా సరే.
వంద మంది వచ్చినా సరే టీ పెట్టేవాళ్ళ.
హ్మ్. ఆ!
వాళ్ళు మన టీ కోసం ఆగుతారా అనేది మళ్ళీ తిరిగి మనం టీ పెట్టేస్తామని ఆగుతారా, మనం టీ పెడుతున్నామని వస్తారా వాళ్ళు అని అంత కంగారు పడిపోయి అంత స్వీట్గా ఆ కట్టెల పొయ్యి మీదే టీ పెట్టించేది.
హ్మ్. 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 హ్మ్.
టీ తాగితేనే నెలనిచ్చేది కాదు.
హ్మ్.
అన్ని రకాలు చేసుకుని వచ్చింది. ఇంకా అమ్మమ్మ తాతయ్య అయితే ఇంకా వాళ్ళ చరిత్రలు ఎన్ని చెప్పినా తరగవు ఇంకా.
హ్మ్. హ్మ్. అది అమ్మమ్మ తాతయ్య గురించి. మా అమ్మమ్మ తాతయ్య అంత గ్రేట్ అనమాట.
అమ్మమ్మ
అయితే ఇప్పుడు ఇప్పుడు మరి ఓకే, ఇప్పుడు మరి పిండి ఇలా చేసేవారు కదా, తర్వాత బెల్లాన్ని కూడా ఏదో చేయాలి కదా ప్రాసెస్, అది ఎలా?
ఎన్ని చెప్పినా తరగవు. బెల్లం ప్రాసెస్ ఏంటి, బెల్లం ఇంకా అలా బెల్లం బుట్టలో ఇంకెప్పుడు గాను కానివాడల్లా వాళ్ళ అమ్మగారి ఇంటికాడ బెల్లం బుట్ట వస్తూనే ఉండి, అమ్మమ్మ గారి ఇంటికాడ ఎప్పుడో కేజీ బెల్లం ఊళ్ళో కొనేది కదా అమ్మమ్మ.
అమ్మమ్మ గారి నుంచి.
ఇంకా ఇంకా ఆ వంటలకే ఇంకెవరికన్నా బయట పెట్టినాకే
హ్మ్. హ్మ్. అదే వచ్చేలే దాన్ని ప్రా దాన్ని ఎలా చేసేవారు కోరడం అంటే.
కోరడమే.
హ్మ్.
కోరి ఆ బెల్లాలని కోరేవాళ్ళు కోరేవాళ్ళు, చేసేవాళ్ళు చేసేవారు, వండేవాళ్ళు వండేవారు.
హ్మ్.
ఇవన్నీ అమ్మమ్మ ఒక్కతే చేయలేదు కదా, అమ్మమ్మ అందించేది అందరికీ.
హ్మ్.
చేసేవాళ్ళందరూ చేసి అందించేసేవారు అమ్మమ్మ.
హ్మ్. ఓకే. సరే అమ్మ, అయితే ఇప్పుడు తాలికలు అయిపోయాయి కదా మనకి, తర్వాత ఏం చేస్తాం?
అంటే ఇది తయారు చేస్తాను మరి.
లేసాక చెప్పు, తర్వాత ప్రాసెస్ ఏంటి చెప్పు ఒకసారి.
ఇది మళ్ళా పాలు నీళ్ళు ఎసరు పెట్టి ఈ తాలికలు వేసి ఉడికించి,
హ్మ్. పాలు నీళ్ళు ఏంటి చెప్పు. పాలు ఇందా చెప్పు ఆల్రెడీ, ఒకసారి మళ్ళీ చెప్పు.
పా పాలు నీళ్ళుని మళ్ళీ నీళ్ళుని కలిపి ఎసరు పెట్టుకుని ఈ మరిగేటప్పుడు ఈ తాలికలు వేసేసి ఈ ఉడికాక అప్పుడు బెల్లం, పంచదార, యాలకుల పొడి, కొబ్బరి కూర అన్నీ వేసి తయారు చేసి దింపుకుంటాం.
పాలు. హ్మ్. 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 అన్నీ తగినన్ని. హ్మ్. దింపుకున్న తర్వాత తినొచ్చు. ఓకేనా? అంతేనా?
అంతే.
చూసారు కదా ఒకసారి అమ్మా, చూసారు కదా ఇప్పటివరకు వీడియో. ఇక్కడి నుంచి కూడా ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండాలి. ఎక్కడా కూడా నా వీడియోని స్కిప్ చేయకండి. మంచి మంచి వీడియోలు చేస్తాను, మంచి ఫుడ్. మా అమ్మ ఒక సూపర్ చెఫ్ అనమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. కర్రీసే కాదు, బిర్యానీసే కాదు. ఇప్పటివరకు మేము ఏం చేస్తాం అన్నట్టు అలాగా ఆగిపోయాం వీడియో చేయడం. ఈ ఇక్కడ నుంచి నేను డెఫినెట్గా వీక్లో ఒక వీడియో పెట్టడం చేస్తాను. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి రెసిపీ కూడా మీరు చూస్తూ ఉండండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీడియో చాలా ఉంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆరిది ఎలా తయారు చేసామో మీరు కూడా చూడాలి. టేస్ట్ కూడా నేను చేసి చెప్తాను కాబట్టి వీడియో మొత్తం చూస్తూ ఉండండి.
ఇలాగా పెద్ద గిన్నె తీసుకుని నీళ్ళు పెట్టాలమ్మా.
ఎన్ని నీళ్ళు?
ఈ నీళ్ళు ఈ నీళ్ళు కొలత ఉంటుంది. ఒక ఆరు లీటర్లు నీళ్ళు పెట్టాను.
లీటర్ నీళ్ళు పెట్టావా? ఓకే.
ఇందులో ఒక లీటర్ పాలు పోస్తున్నాను.
తర్వాత లీటర్ పాలు పోసుకోవాలా?
నీళ్ళు బాగా మరిగించాలా లేకపోతే
నీళ్ళు బాగా మరిగించాక అప్పుడు లీటర్ పాలు పోసాను.
లీటర్ పాలు అంతేనా సరిపోతాయా?
అంతే సరిపోద్దమ్మా, సరిపోతాయి.
తర్వాత
తర్వాత అప్పుడు ఈ మరిగాక అప్పుడు తాలికలు వేసి ఉడికించాను.
పాలు మరిగాకనా?
పాలు మరిగాక
మరిగే వరకు వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
ఓకే.
మూత ఏదమ్మా?
తర్వాత మరిగిపోయే పాలు
ఈ పాలు మరిగాక ఈ మరిగిపోయమ్మా. ఈ తాలికలు ఇలా వేసుకోవాలి.
వేసిన తర్వాత
తాలికలు వేసిన తర్వాత ఈ కలపకుండా అలాగ పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ మనం కలిపేమనుకో ఇరిగిపోతాయి,
అంటే పాలు పాలకి మొక్కలు అయిపోతాయి.
ముక్కలు అయిపోతాయి అంతే. తర్వాత బెల్లం పంచదార వేసి కలుపుతాను. తాలికలు ఇలా ఉడకాలి, ఇలా ఉడకాలి.
ఎలాగా? ఓకే.
ఇలా ఉడికాక అప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం, ఆర్గానిక్ బెల్లం.
ఆర్గానిక్ బెల్లమా?
మామూలు బెల్లం వాడటం మానేసాం ఇంకా.
ఎక్కడ తెచ్చారు బెల్లం ఇది?
ఇది మా బాబు షాప్లో తెచ్చాడు.
అబ్బా నేనే కదా
నువ్వే కదా, అదేలే మరి దాంట్లో అలా చెప్పాలి మనం.
Correct sir, correct.
Yes sir, correct, exactly.
మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
మొత్తం వేసారు బెల్లం.
వేసేయాలి. ఇలా బెల్లం వేసాం కదా, బెల్లం వేసాక నెమ్మదిగా ఇలాగా కలుపుకోవాలి. తాలికలు మళ్ళీ పేస్ట్ అయిపోతాయి ఎక్కువగా కలిపెడితే. తర్వాత కొబ్బరికూర వేసుకోవాలి. తర్వాత లాలికల పొడి వేసుకోవాలి.
మిక్స్ చేసావా? ఏమేమి ఇది ఎందుకు ఎలా మిక్స్ చేసావు?
లాలీ పొడి పంచదారనే.
తాలిపొడి పంచదార మిక్స్ చేసావా?
లాలీ పొడి వేస్తున్నాను ఇప్పుడు.
అంతేనా? రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయింది.
ఇంకా ఉడకాల?
కొంచెం ఉడకాలి, పంచదార బెల్లం ఉడకాలి కొంచెం. తగినంత సాల్ట్ కూడా వేయాలి.
తక్కువ
తక్కువ చాలు.
అయిపోయిందా? రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయిందమ్మా.
ఇంక తినేచ్చా?
అయితే ఒక ప్లేట్ తీసుకురా,
ఉమ్,
ఓకేనా?
ఓకే.
చూసారు కదా ఇప్పటి వరకు ఈ ఆరిది ఎలా తయారు చేసామో. ఈ తొలి ఏకాదశి నాడు మీరు కూడా ఇలా ఆరిది తయారు చేసుకోండి. అమ్మా అయిందా? తెచ్చేమ్మా.
बहुत साथ किसने मुझसे कहा था।
అయిపోయిందా?
ఉమ్. ఏం
ఇలా చూపించు. చూడడానికైతే అదిరిపోయింది. ఈసారి టేస్ట్ ఎలా ఉందో కూడా చూసేద్దాం.
టేస్ట్ ఎలాగుందమ్మా?
ఉండమ్మా, ఇంకా తినలేదు, తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, ఓకేనా?
ఆ,
మా కాలిపోతుంది. జస్ట్ ఒక స్నేక్ అయితే తీద్దాం. అమ్మి అదిరిందనమాట. చాలా బాగుందమ్మా టేస్ట్, చాలా బాగా చేసావు నువ్వు.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడు చేస్తానో తెలుసు, చాలా టేస్ట్గా ఉంటాయి ఎప్పుడు చేసినా. ఏదో వాళ్ళకి చెప్పడం కోసం టేస్ట్ బాగుందని చెప్పాలి తప్ప నువ్వు చేసింది చాలా బాగుంటుంది.
ఉమ్,
మా సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చెప్తావా?
ఉమ్.
చెప్పు ఏమన్నా.
ఏం చెప్పమంటారు? మీరే ఇలాగే చేసుకుని,
చెప్పు.
మీరే ఇలాగా తొలి ఏకాదశి రోజున ఆరి తయారు చేసుకుని అందరూ పంచుకుని తింటారని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు ఫస్ట్ టైం చూస్తే.
నా ఛానల్ని నీ నీ ఛానల్ అన్నావా?
నా ఛానల్ నా ఛానల్ అమ్మా, నా ఛానల్ పేరు చెప్పు.
తెలుగు శంకర్ ప్రసాద్.
నా ఛానల్ పేరమ్మా, నా ఛానల్ పేరు తెలీదా నీకు?
పేరు తెలీదు.
మరి శంకర్ సార్ అంటే ఏంటి?
Shankar sir, Shankar sir Shankar sir ఛానల్ని
నా videos మొత్తం చూస్తున్నావు నువ్వు, బాగుంటున్నాయా?
చూస్తున్నాను, చాలా బాగుంటున్నాయి.
మరి నా ఛానల్ పేరు చెప్పకపోతే మరి వాళ్ళ నాకు ఎంత అవమానం కూడా చెప్పు.
ఉమ్, ఉమ్, అవును.
ఏం పేరు నా ఛానల్ పేరు?
శంకర్ సార్,
ఇప్పుడు చెప్పు
శంకర్ సార్ ఛానల్ని సర్ప్రైజ్ చేసి ఏంటి
ఛానల్ని. సర్ప్రైజా? సర్ప్రైజ్ కాదమ్మా, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
పోనీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ వదిలే కానీ లైక్ చేయమని చెప్పు.
చేసి లైక్ చేసి షేర్ చేసి షేర్ చేయండి.
షేర్ కూడా చేయండి, ఏమన్నా కామెంట్ కూడా పెట్టండి.
ఏమైనా కామెంట్లు కూడా పెట్టండి.
చెప్పు చెప్పు ఇంకా
మేము కూడా చూస్తాం.
ఏం చూస్తా. ఎనీవే చాలా బాగుందమ్మా, చాలా మంచి రెసిపీ ఇచ్చావు.
కామెంట్.
ఇంకా ముందు కూడా మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఇలా మనం మంచి మంచి ఫుడ్ అయితే మనం తయారు చేసి ఇవ్వాలి.
ఉమ్.
నువ్వు ఓకేనా? నువ్వు రెడీ అయినా? నువ్వు చేస్తావు చేస్తావు videos అలాగా?
నేను రెడీనమ్మా, నేను రెడీ చేస్తాను.
ఓకే అండి, మంచి మంచి రెసిపీ ఇదే కొత్తగా చేసావు.
ఇది కొత్తగా చేయడం, ఇదే ఫస్ట్ చేస్తున్నాను నేను. నా తప్పు ఏమన్నా ఉంటే క్షమించండి.
అబ్బా చూసారా, అంత పెద్ద మనిషి కూడా మిమ్మల్ని క్షమించమని అడిగిందంటే ఇంకా మామూలు విషయం కాదు. డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ అయితే చేయాలి. మళ్ళీ చెప్పమ్మా సబ్స్క్రైబ్ అని.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ తర్వాత ఛానల్ తర్వాత తర్వాత వీడియో కన్నా ఆ సబ్స్క్రైబ్ వచ్చేలాగా నేను ప్రయత్నిస్తాను. Thank you. For more videos subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.